Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dubai lo dorasani. So video అయితే షార్ట్ వీడియో అయితే చూసి వచ్చారేమో నేను అనుకుంటున్నాను. సో ఆ దుబాయ్ గోల్డ్ గురించి డౌట్స్ క్లారిఫై చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. చాలా డౌట్స్ ఉంటాయి దుబాయ్లో గోల్డ్ కొనడం చాలా చీపు. ఈవెన్ మా రిలేటివ్స్ కూడా దుబాయ్, I mean ఇప్పుడు అడుగుతలేదులే అండి, స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు దుబాయ్ నుండి గోల్డ్ ఏమైనా తీసుకురావచ్చు కదా అనేవాళ్ళు అనమాట. అవన్నీ డౌట్స్ మీ చాలామందికి నాలాగా ఎంతమందికి నేను వచ్చేటప్పుడు కూడా దుబాయ్కి చాలా చీప్ ఏమో గోల్డ్ ఇండియా కన్నా దుబాయ్లో అని ఒక మైండ్ సెట్తో వచ్చా అనమాట. బట్ ఇక్కడ చూస్తే అలా ఏమీ లేదు. చెప్తా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. దుబాయ్ రేటు ఫస్ట్ ఏంటంటే రేట్కి వచ్చేద్దాం, కాస్ట్. ఇక్కడ వచ్చేసి మామూలుగా మన ఇండియాకి మన దుబాయ్కి, ఇక్కడ దుబాయ్కి పర్ గ్రామ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ అలా తగ్గిద్దండి అంతే. పర్ గ్రామ్, ఒక గ్రామ్కి ఫర్ సపోజ్ అక్కడ ఒక ఐదు వేలు ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వేలు ఉందనుకోండి ఇండియాలో, ఇక్కడ దుబాయ్లో వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. అది మనకి బెనిఫిటే, because ఒక రెండు కాసులు మూడు కాసులు తీసుకున్నాం అనుకోండి, కంపల్సరీ ఒక ఐదు వేలన్నా మనం సేవ్ చేసుకున్నట్టే. ఇది ఒక ప్లస్ పాయింట్ దుబాయ్లో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రేట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియాలో తరుగు మజూరు అని ఉంటుంది, వే వేస్టేజ్ అంటాం కదా, అది ఉంటుంది. బట్ దుబాయ్లో వచ్చేసరికి తరుగు మజూరు అలాంటివి ఏవి ఉండవు. మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, ఏదన్నా వస్తువు ఏదన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా తరుగు మజూరు ఉండదు. ఆ గోల్డ్ ఎంత ఉందో అంత వేస్తాడు. అండ్ ఇక్కడ ఇంకొక చిన్న తిరకాసు ఏంటంటే యూఏఈ గోల్డ్ అయితేనేమో మనకి ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని గ్రామ్స్కి మనకి అమౌంట్ ఇచ్చేస్తాడు. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ రెండు కాసులు ఉందనుకోండి, రెండు కాసులు ఎంత రేట్ వచ్చిందో ఇవాళ ఇవాళ ఒక ఐదు వేలు ఉంది కాసు, I mean gram ఐదు వేలు ఉందనుకోండి, మన ఓల్డ్ జ్యువెలరీ ట్వంటీ గ్రామ్స్ ఉందనుకోండి, ఆ ట్వంటీ గ్రామ్స్ ఐదు వేలు కట్టి ఇచ్చేస్తాడు. అది యూఏఈలో కొంటే, అంటే దుబాయ్లో కొంటే ఆ రేట్కి ఇస్తాడు. అదే అది ఇండియాలో కొన్నాం అనుకోండి గోల్డ్, ఇక్కడ మనం ఎక్స్చేంజ్ చేస్తున్నాం అనుకోండి, త్రీ పర్సెంట్ తీసేస్తాడు అనమాట. త్రీ పర్సెంట్ తీసేసి మనకి మన గోల్డ్ రేటు కట్టిస్తాడు. తరుగు మజూరు అలాంటివి ఏమీ ఉండవు ఇక్కడ. ఇది కూడా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా, అర్థమైంది అనుకుంటున్నాను. మరి నేను ఫాస్ట్గా చెప్పేస్తున్నానేమో, మేబీ స్లోగా చెప్తాను. ఇది ఒకటి క్లారిటీ. దుబాయ్లో గోల్డ్ కొంటే లాభమా నష్టమా? I think నేను అనుకునేది కొంట కొనడమే బెస్ట్ అనిపిస్తుంది. I mean లాభమే అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇండియాలో తరుగు మజూరే చాలా ఎక్కువ వేసేస్తాడు, నేను చూసినంత వరకు చాలా ఎక్కువ వేస్తాడు. అందుకని నాకు ఇక్కడే బెస్ట్ అనిపించింది గోల్డ్ అయితే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ట్యాక్స్ ఇంతకు వచ్చింది కాబట్టి ట్యాక్స్ ఫైవ్ పర్సెంట్ మనం పే చేయాలన్నమాట. ఇక్కడ కంట్రీకి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. అది ఇంకొకటి ఏంటంటే విజిట్ వీసా వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే, విజిట్ వీసా అంటే మామూలుగా దుబాయ్ చూడడానికి వస్తారు కదండి, వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ట్యాక్స్ కూడా ఉండదు, ట్యాక్స్ ఫ్రీ. అలా అని మనం బంగారం తీసుకునేటప్పుడే ట్యాక్స్ కట్టక్కర్లేదా అనుకోకండి. మనం గోల్డ్ కొంటాం కదా, గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ కొన్నప్పుడు మనం ట్యాక్స్ కూడా కట్టేయాలన్నమాట. ట్యాక్స్ కూడా కట్టేస్తే మనకి మన విజిట్ వీసాకి ఒక వీసా ఉంటుంది కదండి, విజిట్ వీసా పేపరు వాళ్ళకి ఇస్తే వాళ్ళు మామూలుగా అప్రూవల్ చేస్తారు. మనం డైరెక్ట్ ఇంకా మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళినాక ట్యాక్స్ ఫ్రీ అని కౌంటర్స్ ఉంటాయి అన్నమాట. మనం అక్కడికి వెళ్ళినాక ఇలా మేము ఇక్కడ గోల్డ్ తీసుకున్నాం అని చెప్తే వాళ్ళు మొత్తం చూసుకుని, మనం వీసా అక్కడ ఇస్తాం కాబట్టి చూసుకుని అప్పుడు మనకి అమౌంట్ రీఫండ్ చేస్తారనమాట. ఓన్లీ ట్యాక్స్ అమౌంట్ గోల్డ్ దాంట్లో. గోల్డ్ అని కాదండి, ఏమన్నా కాస్ట్లీ వాచెస్ కానీ అలాంటివి కొన్నా కూడా రీఫండ్ చేస్తారు ట్యాక్స్కి. ఇదైతే ఇక్కడికి క్లారిటీ వచ్చేసింది అనుకుంటున్నాను. ఇక్కడ లైక్ మన గోల్డ్ మన ఇండియా లాగానే జాయిల్ కాసు ఇవే ఉంటాయి, ఖజానా, జాయిల్ కాసు, మలబారు ఈ ఈ షాపులు కూడా ఉంటాయి ఇక్కడ. మ్యాక్సిమం అవే షాపులు ఉంటాయి, కొన్ని చిన్న చిన్న అరబిక్ అయితే ఉంటాయిలేండి. అండ్ ఇంకొకటి దుబాయ్లో ఎక్కువ అంటే కొన్ని కొన్ని షాపుల్లో only twenty one carats gold కూడా ఉంటుంది. మన ఇండియన్స్ పర్చేస్ చేయరు కానీ అరబిక్ వాళ్ళు రోజ్ గోల్డ్ అని, ఇప్పుడు ఇంకో కొత్తగా వచ్చింది నేను విన్నాను కూడా, ఏంటి వైట్ గోల్డ్ అంట, వైట్ గోల్డ్ అలాంటివి కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. సో మ్యాక్సిమం ట్వంటీ టూ క్యారెట్సే మన ఇండియన్స్ పర్చేస్ చేస్తారులేండి, ట్వంటీ వన్ క్యారెట్స్ ఎవరు చేయరు ఇక్కడ అరబిక్ వాళ్ళు మాత్రం. సెకండ్, దుబాయ్లో మేకింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ అంటారు. అవును, నాకు కొంచెం ఎక్కువే అనిపించింది, అంటే తరుగు మజూరు లేదు కదా, కొంచెం అంత డిఫరెంట్ ఏం ఉండదులే అండి, కొంచెం ఎక్కువే. మేకింగ్ ఛార్జ్ లేనిది కూడా జీరో మేకింగ్ ఛార్జ్ అనేది కూడా కొన్ని కొన్ని షాపుల్లో ఉంటారండి, ఉంటాయి కొన్ని కొన్ని షాపుల్లో ఈ ఐటమ్స్ జీరో మేకింగ్ ఛార్జ్ అండి అంటారు. జీరో మే మేకింగ్ ఛార్జ్ అంటే మామూలుగా ఏమంటారు, చేతుకూలి అని తీసుకుంటారు కదా, మేకింగ్ ఛార్జ్ మేకింగ్ ఛార్జ్ ఉంటుంది కదా, అది మా I think మన I think ఏం నా బొంద, మన ఇండియాలో కూడా మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. సో మేకింగ్ ఛార్జ్ లేని షాపులు కూడా కొన్ని కొన్ని ఉంటాయి ఉంటాయి అండ్ ఎన్నో ఐటమ్స్ ఉండవు, సెలెక్టెడ్ ఐటమ్సే పెడతారనమాట. సో మేకింగ్ ఛార్జ్ కూడా ఉంటుంది దుబాయ్లో. ఇవన్నీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే దుబాయ్లో నా నేను చూసినంత వరకు దుబాయ్లో ఎక్కువ మోడల్స్ ఉండవు, మన ఇండియాలో ఉన్నన్ని మోడల్స్ ఇక్కడ ఉండవు. కొంచెం ఎలా అంటే మోటుగా ఉంటాయి అన్నమాట. మోటుగా అంటే కొంచెం పాత చేత అంటాం కదా, అలా ఉంటాయి. సో ఎక్కువ మోడల్స్ అయితే ఉండవు. నేను ఇది బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. ఒక్కటి ఏదన్నా కొనాలంటే వంద షాపులు తిరుగుతాను నేను. అలా అని ఓన్లీ మోడల్స్కే అనుకోకండి, నేను నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నా.
ఏదన్నా ఒక గోల్డ్ ఎవరైనా కానీ, ఈవెన్ ఇండియాలో అయినా, నేను ఇండియాలో కూడా అంతే, ఒకటి ఏదన్నా కొనాలి అంటే పది షాపులు తిరుగుతా అనమాట. ఎందుకంటే ఒక్కొక్క షాప్ వాడు మేకింగ్ ఛార్జ్ తక్కువ వేస్తాడు, ఒక్కొక్క షాప్ వాడు మేకింగ్ ఛార్జ్ ఎక్కువ వేస్తాడు. అండ్ వేస్ట్ ఏమంటారు ట్యాక్స్, సారీ ట్యాక్స్ అయితే సేమ్ ఉంటుందిలేండి, మేకింగ్ ఛార్జ్ పర్సంటేజ్ తక్కువ వేస్తాడు. కాబట్టి ఒక పది షాపులు తిరగడం నయం అని నా ఒపీనియన్. ఒక గోల్డ్ షాప్ ఒకటి చిన్నది కొన్నా కూడా పది షాపులు తిరగాలి. మీకు నచ్చకపోతే ఒక షాప్లో ఒకవేళ ఒక ఆర్నమెంట్ నచ్చింది అనుకోండి, ఇంకా అక్కడే కొనేయడమే అనమాట. నేను చేసింది అదే అనమాట. మొన్న చేసింది హారం చూపించాను కూడా. ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళాను, లక్ష్మీ హారము కొందామని నా డ్రీమ్ అనమాట. ఎప్పటి నుండో లక్ష్మీ హారం తీసుకుందాం తీసుకుందామని. ఫైనల్లీ అదే కాసుల పేరు అంటారు కదా, కాసుల పేరు తీసుకుందాం అనుకుంటున్నాను ఎప్పటి నుండో. సర్లే అక్షయ తృతీయ రోజు తగ్గింది అని ఆ రోజే వెళ్ళిపోయాము గోల్డ్ షాప్కి. గోల్డ్ షాప్కి వెళ్ళిపోతే ఒక షాప్లో ఫస్ట్ సర్లే ఈ ముందుకు వెళ్తుంటే ఒక షాప్ మా ఇంటి దగ్గరే అండి, వాకబుల్ డిస్టెన్సే. ఫస్ట్ ఈ షాప్కి వెళ్ళి తర్వాత అన్ని షాపులకి వెళ్దామని చూస్తే ఆ షాప్లోనే నాకు బాగా నచ్చింది. ఎన్ని I think ఒక పది షాపులన్నా తిరుగుంటా, కానీ ఒక్క కాసులు పేర్లేదు. ఉన్నాయి కానీ కొన్ని ఏమో మామూలుగా మన ఏమంటారు ఇవి లక్ష్మీ లక్ష్మీ రూపులు అంటాం కదా, సేమ్ అది ఒక్కటే ఉండి అలా ఉన్నాయి అన్నమాట. నాకేమంత అనిపించలేదు. మళ్ళీ వచ్చి ఇదే షాప్లో తీసుకున్నాను. అండ్ నేను చేసిన నేను ఎక్స్చేంజ్ చేశాను అనమాట. నాకు ఇంతకు ముందు అంటే నా పెళ్ళికి రాము ఇచ్చాడనమాట. I mean before మ్యారేజే రాము కొన్నాడంట, మా పెళ్ళవన క్రితమే రాము కొనుక్కున్నాడంట వచ్చే వైఫ్కి హారం లాంటిది బంగారం అని. ఆ హారం నాకు అసలు నచ్చలేదు, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. నేను ఎంగేజ్మెంట్ రోజు చూపించారు, ఓకే అనుకున్నా, నాకు నచ్చలేదు హారము. అందుకే సర్లే ఇంకెప్పుడు నుండో చేంజ్ చేసేద్దాం చేంజ్ చేసేద్దాం అనుకున్నా. అదేంటంటే మొన్న ఇండియా వెళ్ళినప్పుడు అది బ్రేక్ అయిపోయింది, మొత్తం ఇరిగిపోయింది. కొంచెమే ఇరిగింది, అతుకు పెట్టవచ్చు కానీ ఇరిగిపోయింది. అతుకు పెడితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా రాము అన్నాడు నీకు ఎలా అయినా నచ్చలేదు కదా చేంజ్ చేసేద్దామని ఇక్కడ తెచ్చేసాం అనమాట. ఇక్కడ ఎలాగైనా తరుగు మజూరు అలాంటివి ఉండవు కాబట్టి అదొక బెనిఫిట్ కదా దుబాయ్లో. సో ఇక్కడ తెచ్చేసాం అనమాట. తెచ్చేసి ఈ ఇయర్ అసలే గోల్డ్ రేట్ తగ్గింది కదా అని మొన్న వెళ్ళి అది ఎక్స్చేంజ్ చేసాం అనమాట. అది అది వచ్చేసి థర్టీ టూ గ్రామ్స్ అనమాట. థర్టీ టూ గ్రామ్స్ వచ్చింది అది. థర్టీ టూ గ్రామ్స్కి ఇప్పుడు నేను తీసుకున్న కాసుల పేరు వచ్చేసి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ ఇంకా ఇంకొక లక్ష వేసి రాముకి బాగా వదిలిచ్చా. రాము ఇంటికాడ ఏం చెప్పాడంటే, నువ్వు ఇది ఎంత థర్టీ టూ గ్రామ్స్ ఎంత ఉందో అంతే తీసుకొని ఇంకో రూపాయి కూడా ఇవ్వను, మహా అయితే ఒక పదివేలు ఇస్తా అన్నాడు. మన ఇండియా కరెన్సీలో ఒక పదివేలు ఇస్తాను అన్నాడు. సర్లే అనుకున్నా. బట్ అక్కడికి వెళ్ళి నాకు లక్ష చేసా అనమాట. లక్ష ఏంటి అంతే, లక్ష పైన ఎంత అమౌంట్, లక్ష పైనే చేసాను అనమాట. దాన్ని చేసి ఫైనల్లీ ఇది తీసుకున్నాను అనమాట. మామూలుగా ఇది ఎక్స్చేంజ్ కాకుండా డబ్బులు మామూలుగా డబ్బులకైతే ఎక్స్చేంజ్ లేకుండా మామూలుగా మనీ అయితే మన ఇండియా కరెన్సీలో మూడు లక్షల ముప్పై వేలు అవుతుంది. ఓన్లీ నేనైతే ఎక్స్చేంజ్ చేశా కాబట్టి అంత నేను మహా ఎంత మళ్ళీ ఎంత వేసాను నాకు గుర్తులేదు. పేమెంట్ అంతా రాము చూసుకుంటాడు, సెలక్షన్ మొత్తం నేను చూసుకుంటాను. అంటే మనం ఏం రూపాయి మనం ఏం కష్టపడం కదా, సో పేమెంట్ మొత్తం రామునే చూసుకుంటాడు. అలా ఫైనల్లీ ఇదైతే తీసుకున్నా. నా నా కోరిక ఇప్పుడు నెరవేరింది అనమాట. ఈ కాసుల పేర టంటడం కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది లక్ష్మీలు ఉంటాయి అనుకున్నాను, మామూలుగా కాసుల పేరు అంటే లక్ష్మీయే ఉంటాయి కదా, కానీ అసలు ఎంత ఎతికినా నాకు దొరకలేదండి. అందుకని ఫైనల్లీ ఇది తీసుకున్నా. ఇంకా సర్లే లక్ష్మీ హారం అంటే కంపల్సరీ నీ అంటే వేసుకున్నప్పుడు నీ నాన్ వెజ్ తినకూడదు అలాంటివి ఉంటాయి కదా, సర్లే ఇదైనా బాగానే ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. నాకు బాగానే నచ్చింది, నాకు చాలా నచ్చింది. సో మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను అనమాట. ఇలా ఉందన్నమాట. చూడడానికి చిన్నగా ఉంది కానీ డబ్బులతో కొంటే మూడు లక్షల ముప్పై వేలు ఏమైంది మన ఇండియా కరెన్సీలో నేను కౌంట్ చేస్తే. వేస్ట్ వేస్టేజ్ కూడా I mean making charge కూడా percentage I think eleven percent వేసాడు. కొంచెం ఎక్కువ ఈ షాప్లో మాత్రం బాగా ఎక్కువ వేసేసాడు ఎదవా. కానీ ఏం చేస్తా, నాకు ఇంకా మోడల్ దొరక్క తీసుకున్నా అనమాట. తప్పనిగా తప్పదు అని అన్నట్టు తీసుకున్నా. బట్ బాగుంది, నాకు నచ్చింది కాబట్టి రాము కూడా కొనిచ్చేసాడు అనమాట. నాకు తెలిసి ఇది ఇప్పి నేను తీసుకుంటాడు అనుకోలేదు. అన్ని షాపులు తిరిగి వచ్చినాక సర్లే తీసుకో అన్నాడు. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. బేసిక్గా రాము గోల్డ్, రాముకి అని కాదు, మేమిద్దరం గోల్డ్ కొనడానికి చాలా ఇష్టపడతాం అన్నమాట. ఎందుకంటే ఓకే వేసుకుని తిరిగేద్దాం అని కాదండి, ఈరోజు రూపాయి ఉన్నప్పుడు మనం గోల్డ్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ యాభై వేలు ఉందనుకోండి మన దగ్గర ఫర్ సేవింగ్ యాభై వేలు ఉంటే ఆ యాభై వేలు మనం ఏం స్థలాలు పొలాలు కొనలేము. అందుకని కొంచెం గోల్డ్ కొందాం, ఒక చిన్న గోల్డ్ కొన్నాం అనుకోండి, ఇన్ కేస్ మనకి ఏమైనా ఎమర్జెన్సీ అయిందనుకో ఈ గోల్డ్ మనం లోన్ అయినా అలా పెట్టుకోవచ్చు కదా అని మా ఇద్దరికి, నాకు కానీ రాముకు కానీ గోల్డ్ అంటే పి పిచ్చి అనలే, ఇష్టం అనమాట, పర్చేస్ చేయడం ఇష్టం. అలానే గోల్డ్కే మేము అంత పద్దాగా గోల్డ్ అయితే కొనం, ఇయర్లీ వన్స్ ఇన్ని గ్రామ్స్ కొనాలని పెట్టుకుంటాం అనమాట. సో అలాగే కొంటాము. మ్యాక్సిమం ప్రతి ఇయర్ ఏం చేస్తామంటే వరలక్ష్మి వ్రతానికి అలా చూస్తాం. ఆషాఢంలో కొంచెం ఆషాఢంలో అయితే తగ్గిద్ది కదా, సో అలాంటప్పుడు చూస్తాం. బట్ ఈసారి ఏంటంటే ఇండియా వచ్చే ప్లానింగ్ ఉంది కాబట్టి ముందే కొనేసాం అనమాట. రేటు కూడా తక్కువ ఉంది, మళ్ళీ ఇండియా వస్తున్నాం కాబట్టి ఇంకా సర్లే అని తీసేసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మర్చిపోయా నేను చెప్పడం, మనం ఇండియా వస్తున్నాం కాబట్టి దుబాయ్ దుబాయ్ నుండి ఇండియా గోల్డ్ ఎంత పట్టుకెళ్ళొచ్చు అంటే మామూలుగా చేతితో పట్టుకుని వెళ్ళే లెక్క అయితే ఆడవాళ్ళకేమో లక్ష రూపాయలు గోల్డ్ రేట్, లక్ష రూపాయలు గోల్డే పట్టుకెళ్ళాలన్నమాట. అబ్బాయిలేమో యాభై వేలు గోల్డే పట్టుకెళ్ళాలి. అదే మెడ మీద ఒంటు వేసుకుని వెళ్తే ఆడవాళ్ళు ఫార్టీ గ్రామ్స్ తీసుకెళ్ళొచ్చు అనమాట. ఫార్టీ గ్రామ్స్ గోల్డ్ తీసుకెళ్ళొచ్చు. అదే మగ అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళైతే ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ తీసుకెళ్ళొచ్చు. And coming to biscuit, biscuit కూడా ఎయిట్ ఎయిట్ గ్రామ్స్ ఉండదులేండి, టెన్ గ్రామ్స్ ఉంటుంది. I think eight grams కూడా ఉంటుందేమో. ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ ఉంటాయి కదా, బిస్కెట్ అంటాం కదా, అది కూడా I think ఒకటే తీసుకెళ్తాను ఉంటుందేమో. నేనైతే ఇంతవరకు బిస్కెట్లు అయితే కొనలేదు. నాకు అసలు దాని దాని గురించి జీరో నాలెడ్జ్ అనమాట. ఏమైనా కొంటే ఆర్నమెంట్సే కొంటా, ఎందుకంటే అక్కడ తీసుకే నా ఒపీనియన్ అనమాట. ఏమో చాలామందికి ఇప్పుడు ఇక్కడ బిస్కెట్ తీసుకెళ్ళి అక్కడ మార్చి మళ్ళీ వాడు తరుగు మజూరు అన్నీ వేస్తాడు కాబట్టి నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. ఈవెన్ మా అమ్మ నాన్న కూడా ఏదైనా చెప్పినా, అంటే మా అన్నయ్య నేను ఇక్కడ చేయించుకుంటా తీసుకొచ్చి అన్నా నేను తీసుకురాను, ఇక్కడే తీసుకో ఏదన్నా, ఎందుకంటే మనకి తరుగు మజూరు ఉండదు అని చెప్తా అనమాట. సో నేనైతే బిస్కెట్స్ గోల్డ్ బిస్కెట్ అయితే ఎంకరేజ్ చేయను. కమింగ్ టు ఇంకొకటి టాపిక్ ఏదో చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. మనకి ఏంటంటే ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైపోయాను ఆఫ్టర్ డెలివరీ. ఆఫ్టర్ డెలివరీ ఎంత మతిమరుపు అంటే బీభత్సంగా మతి మతిమరుపు ఉంటున్నాను. అండ్ ఇప్పుడు నేను తీసుకున్నా కాబట్టి ఇది ఎలా ఉందో వేసుకుని చూపిస్తాను అనమాట. నాకు గోల్డ్ అంటే కొంచెం ఎక్కువ బీత్ అనమాట. రాము అదే అంటాడు, నిన్ను ఎక్కువ గోల్డ్ షాప్లో పని చేయడానికి పెడతాను అంటాడు. ఎందుకంటే ఎన్ని తెల్లవార్లు కూర్చున్నా కూడా నాకు బోర్ కొట్టదు గోల్డ్ షాప్. ఎంతసేపు అయినా నేను గోల్డ్ షాపింగ్ చేస్తాను. అండ్ నాకు గోల్డ్ అంటే కొంచెం ఇష్టం కదా, అంటే ఇప్పుడే కాదులేండి, పె పెళ్ళవని క్రితం నుండి కూడా నాకు కొంచెం గోల్డ్ అంటే చాలా ఇష్టం. కొంచెం గోల్డ్ కొనే దాని మీద కూడా కొంచెం నాలెడ్జ్ ఉంది. బిఫోర్ మ్యారేజ్ కూడా మా అమ్మ కూడా వచ్చేది కాదు గోల్డ్ షాప్కి, నేనే వెళ్ళి కొనేసేదాన్ని. మా ఆయన గారు వచ్చారనమాట. ఏమైంది? ఒక నిమిషం ఆగిస్తా. చింటిడి ఇలా వేసేసుకోండి. ఎలా ఉందో కమెంట్స్ చేయండి ప్లీజ్, ఒక్కళ్ళన్నా కమెంట్స్ చేయండి. టి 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 ఇంకా కొంచెం కిందికి అన్నాం. వెనక థ్రెడ్స్ వద్దనుకున్నా ఫస్ట్, బట్ బడ్జెట్ ఎక్కువ అయిపోతుందని థ్రెడ్సే తీసుకున్నా. ఏమైనా చూసి వీలైనప్పుడు వెనక మామూలుగా చైన్స్, గోల్డ్ చైన్స్ వస్తాయి కదా, అవి ట్రై చేయాలన్నమాట. ఇలా ఉంది. ఫైనలీ నా డ్రీమ్ అయితే నెరవేరింది. చాలా రోజులకి తీసుకున్నా అనమాట. ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. ఓ అమ్మోరు తల్లిలాగా అని కింద కమెంట్స్ చేయండి. అమ్మోరు తల్లిలాగా ఉన్నానా? కానీ బాగా నచ్చింది అనమాట. డ్రెస్ మీద ఇలా ఉంటుందేమో కానీ I think మళ్ళీ శారీస్కి అలాంటివి అయితే బాగా సెట్ అయ్యిద్ది క్యూట్గా. ఓన్లీ ఇలా నల్లగూసలు గొలుసు ఒకటి, ఇలా ఒకటి చిన్న ఇది వేస్తే సరిపోయింది, ఇంకా పైన ఏమి వేయక్కర్లేదని నా బాగా నచ్చేసింది నాకు. బంగారం అంటే ఎంత పిచ్చో అదే అంటాను ఎప్పుడన్నారా, బంగారు కొట్టునన్నా చేసుకోలేదు.
ఇలా. అండ్ ఇంకొకటి ఏంటంటే రాము గోల్డ్ అయితే అంటే అలానే రో ప్రతిసారి అడిగిందల్లా ఇప్పించలేండి. గోల్డ్ అంటే ఇది కావాలి అంటే వన్ ఇయర్కైనా టూ ఇయర్స్కైనా ఇప్పిస్తాడు. బట్ రోల్డ్ గోల్డ్ ఒకటన్నా కొంటానంటే ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోడు, తిడతాడు, ఎందుకు అయ్యి అవసరమా అంటాడు. అలానే తప్పేం కాదులేండి గోల్డ్ రోల్డ్ గోల్డ్ కొనటం. బట్ నేను కూడా కొనేదాన్ని కాదులేండి. బిఫోర్ మ్యారేజ్ కూడా నేను ఓకే రోల్డ్ గోల్డ్ కొనే అస్సలు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అలానే ఓకే బంగారమే దిగేసుకున్నాను అనుకోకండి. నేను I think intermediate వరకు చిన్న రింగ్లు మామూలుగా వెండి వస్తాయి కదా, ఆ వెండి రింగులే మా అమ్మ పెట్టింది అనమాట. ఇంకొకటి వేరే పెడితే చంపేసేది. I think మా టెన్త్ క్లాస్లోనే ఏమో మా పెద్దమ్మ కొడుకు పెళ్ళయింది మా అన్నయ్యకి. అప్పుడు ఆడపడుచు కట్నం రెండు వేలు ఇచ్చారు. ఆ రెండు వేలతో చోలీలు మామూలు చిన్నవి చేయించింది. అవి మళ్ళీ మార్చి నేను చిన్నవే మళ్ళీ తీసుకున్నాలే అండి. రోజువారీ పెట్టుకుంటా ఆ ఇయర్ రింగ్స్ అవే మెయింటైన్ చే అవే పెట్టుకుంటా గడుపుతాను అనమాట. సో ఎందుకో చిన్న అంత లేకపోయినా కూడా కొనేదాన్ని కాదనమాట నేనైతే. సో ఇంకొకటి ఏంటంటే ఇది నేను నేను ఫాలో అయ్యే చిన్న ట్రిక్ అనమాట, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. దుబాయ్లో గోల్డ్ ఇప్పుడు ఎక్స్చేంజ్ కాబట్టి నేనైతే ఏ ఈ మొన్న హారంకి అయితే ఏం చేయలేదండి. ఫర్ సపోజ్ ఎక్స్చేంజ్ లేకుండా చెప్పే వాళ్ళకి ఒక చిన్న ట్రిక్ చెప్తాను, దుబాయ్లో ఉండే వాళ్ళకి. I think ఇండియాలో నాకైతే తెలియదండి ఎగ్జాక్ట్గా. మామూలుగా స్కీమ్స్ ఉంటాయి కదా, నెలకి ఇంత కట్టుకోవచ్చు అని, సేమ్ ఆ స్కీమ్ అయితే ఉంటుంది ఇక్కడ కూడా. మినిమం ఫోర్ హండ్రెడ్ దీరమ్స్ అంటే ఫోర్ హండ్రెడ్ ఇంచుమించు ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు దీరమ్స్ పర్ మంత్ కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇది తీసుకున్నాను అనమాట. నల్లపూసల గొలుసు అంటే బిఫోర్ మ్యారేజ్ రాము కట్టాడంట, నేను దుబాయ్ రాగానే తీసుకున్నాను అనమాట. ఇది అయితే నల్లపూసలు అయితే బ్లాక్ బీడ్స్, కానీ మోడల్స్ లేక ఇదే తీసుకున్నా, ఏదో అలా అలా తీసుకున్నా. నేను చెప్తా ఒక చిన్న ట్రిక్ చెప్తా అన్నా కదా, ఇది I think Dubai residency వాళ్ళకి చాలా యూస్ అయ్యిద్ది అనుకుంటున్నా. I think చాలామందికి కూడా తెలుసుంటుంది, తెలియని వాళ్ళకి అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు మాకు ఒక మనం ఒక ఆర్నమెంట్ తీసుకున్నాం అనుకోండి, ఈరోజు గోల్డ్ రేటు తగ్గింది. ఈరోజు ఫర్ సపోజ్ మామూలుగా ఇండియా కరెన్సీలో చెప్తా, సరే ఇక్కడ కరెన్సీలో చెప్తా అండి, రెండు వందల నలభై దీరమ్స్ ఉందనుకోండి ఈరోజు. సో ఈరోజు నేను గోల్డ్ రేట్ ఈరోజు ఇంకా నేను గోల్డ్ తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాం అనుకోండి, మనకు కంపల్సరీ గోల్డ్ తీసుకోవాలనుకున్నప్పుడు గోల్డ్ షాప్కి వెళ్తాం కదా. సో ఒక ఐటెం తీసుకుంటాం కదా, ఈరోజు గోల్డ్ రేటుకి ఏం చేసే ఏం చేయాలంటే ఇప్పుడు ఒక గోల్డ్ తీసుకున్నాం కదా, దాని రేట్ ఒకటి వేస్తాడు కదా, ఎస్టిమేషన్ మొత్తం వేసేస్తాడు కదా. మనం eighty percent eighty percent amount pay చేసామనుకోండి గోల్డ్ షాప్కి, ఆర్నమెంట్ అనేది వాడి దగ్గరే ఉంటుంది. మనం తీసుకున్న జ్యువెలరీ వాడి ఆ షాప్లోనే ఉంటుంది అనమాట, వాడి దగ్గరే ఉంటుంది. వాడి దగ్గర ఉంచుకుని మనం ఎయిటీ పర్సెంట్ అమౌంట్ పే చేసేసి స్లిప్ ఇస్తాడనమాట. అంటే విత్ ఇన్ వన్ మంత్లో ఆ ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి మనం ఆర్నమెంట్ తెచ్చుకోవాలి. సో ఏం చేయాలంటే ఇది మనకి ఎలా బెనిఫిట్ అంటే, నేను ఈ ఎయిటీ పర్సెంట్ పే చేశా కదా, ఈరోజు టూ ఫార్టీ దీరమ్స్ ఉంది gold rate. Okay, with in one మంత్లో మనం గోల్డ్ అయితే తీసుకోవాలన్నమాట వాడి దగ్గర. సో ఈరోజు టూ ఫార్టీ ఉంది. ఇన్ కేస్ గోల్డ్ రేట్ అనేది తగ్గింది అనుకో, ఫర్ సపోజ్ ఈ టూ ఫార్టీ ఇది అనేది టూ థర్టీ ఫైవ్ దీరమ్స్కి వచ్చేసింది అనుకోండి, వెంటనే వెళ్ళి మనం ఆ ట్వంటీ పర్సెంట్ కూడా మనం పే చేసేసి టూ థర్టీ ఫైవ్ దీరమ్స్కి మనకు కట్టిస్తాడు అనమాట అమౌంట్. మొన్న మనం I mean మామూలుగా టూ ఫార్టీ దీరమ్స్ అప్పుడు మనం వెళ్ళి గోల్డ్ తీసుకున్నాం, కానీ ఈ గోల్డ్ రేట్ తగ్గింది కదా, ఎయిటీ పర్సెంట్ మనం పే చేసి ట్వంటీ పర్సెంట్ ఇంకా మనం పే చేయాలి. సో ఆ ట్వంటీ పర్సెంట్ కూడా గోల్డ్ రేట్ తగ్గింది అనుకోండి, ఆ రోజు వెళ్ళి ఈ రోజు గోల్డ్ రేట్ తగ్గింది కదా సరే అని వెళ్ళిపోయి మేమైతే ఆ ట్వ టూ థర్టీ ఫైవ్ దీరమ్స్ ఉంది కదా, గోల్డ్ రేట్ కొంచెం అన్నా తగ్గింది కదా అని వెళ్ళి అలా చేస్తాం అనమాట. మేమైతే ఆ చిన్న ట్రిక్స్ ఫాలో అవుతాం మేము. విత్ ఇన్ వన్ మంత్ ఇస్తాడనమాట, ఎక్కువ రోజులు ఇవ్వడు. అదే ఒకవేళ ఇన్ కేస్ గోల్డ్ రేట్ పెరిగింది అనుకోండి, టూ ఫార్టీ మనం తీసుకున్నప్పుడు టూ ఫార్టీ ఉంది ఆర్డర్ పెట్టినప్పుడు, ఇప్పుడు టూ ఫార్టీ ఫైవ్ అయింది. మరి ఏం చేస్తాడు అనుకుంటున్నారా? టూ ఫార్టీయే కట్టిస్తాడు. ఎందుకంటే మనం ఆ రోజు ఆర్నమెంట్ తీసుకున్నాం కాబట్టి టూ ఫార్టీ మనకి ఒకవేళ తగ్గినా మనకి చాలా బెనిఫిట్, ఒకవేళ తగ్గిపోయి పెరిగినా మనకి బెనిఫిట్, I mean మనకేం లాస్ కాదు. మనకున్న మనం ఏ రోజు ఆర్డర్ చేసుకున్నామో ఆ రోజు రేటే, ఆ గోల్డ్ రేటే మనకి ఇచ్చేస్తాడు అనమాట. ఇన్ కేస్ మనకి తగ్గితే తగ్గిన రేట్ ఇస్తాడనమాట. ఇది చాలా బెనిఫిట్ అని మేము మ్యాక్సిమం గోల్డ్ తీసుకునేటప్పుడు ఈ ట్రిక్ని ఫాలో అవుతాం అనమాట. ఎయిటీ మనం ఇప్పుడే తెచ్చుకుని ఇంటికి ఏం చేస్తామని ముందు అలా తెచ్చుకుని ముందు వెళ్ళి ఆర్డర్ ఆర్డర్ ఇచ్చేసి ఎయిటీ పర్సెంట్ అమౌంట్ పే చేసేసి వస్తామన్నమాట. మళ్ళీ విత్ ఇన్ వన్ మంత్లో ఏమైనా గోల్డ్ రేట్ తగ్గితే వెళ్తాము, తగ్గలేదనుకోండి ఉన్న రేట్ ఆర్డర్ ఇచ్చిన రేట్లోనే ఇచ్చిన ఆర్డర్ ఏ రోజు ఇచ్చామో ఆ రేట్ ఎంత ఉందో ఆ రేట్కే మనకి గోల్డ్ అయితే ఇచ్చేస్తాడనమాట. ఇదైతే సేమ్ ఇంకా వే I mean tax free, tax compulsory ఉంటుంది కాబట్టి ట్యాక్స్ సేమ్ ఉంటుంది అండ్ పర్సంటేజ్ సేమ్ ఉంటుంది అండ్ మేకింగ్ ఛార్జ్ కూడా అన్నీ సేమ్ ఉంటాయి అన్నమాట. సో మేము ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అవుతాం. మీకు తెలియని వాళ్ళు అయితే ఇది కూడా ఫాలో అవ్వండి, దుబాయ్లో ఉండేవాళ్ళు. నా కాసుల పేరు కూడా నచ్చిందో లేదో కామెంట్స్ చేయండి. ఇలా అయితే ఈ వీడియోని అయితే ఏం చేస్తున్నా, మీకు అన్ని డౌట్స్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టిగా కొట్టుబడైన గంట symbol, like and share and subscribe to my channel దుబాయ్లో Dorasani. Bye, see in the next video. Stay healthy and stay positive and keep smiling. Bye.